నాగోల్ డివిజన్ పరిధి మమతానగర్ కాలనీలో బసవేశ్వర కాలనీలో గల శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి మరకతలింగం దేవాలయంలో శ్రీశైల మల్లికార్జున సమాజోత్థాన ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్కమాదేవి జయంతి వేడుకలు మంగళవారం ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా అక్కమహాదేవి విగ్రహానికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అక్కమహాదేవిని దర్శించుకున్నారు. మహిళలు కోలాటాలతో అందరినీ ఆకట్టుకున్నారు. అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా జరిగింది. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథులుగా లాల్కోట వీరప్ప, మఠం విశ్వనాథం, వీరయ్య టీచర్, అన్నపూర్ణ, సతీష్, ఉమాదేవి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మా అక్కమాదేవి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. అక్కమాదేవి జీవిత చరిత్రను తెలియజేస్తూ ఆమె మహిళా లోకానికి ఆదర్శమని కొనియాడారు. గతంలో ఈ ఆలయం నిర్మించకముందు శ్రీశైలంలో తమ ట్రస్ట్ ద్వారా అక్కమాదేవి జయంతి ఉత్సవాలు జరిపేవారమని, గుడి నిర్మాణం తర్వాత ఈ సంవత్సరం నుంచి ఇక్కడ అక్కమాదేవి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ ఆలయాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఈ వేడుకలు మరింత ఉత్సాహంగా నిర్వహిస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ జయంతి వేడుకలు ఇంత విజయవంతంగా నిర్వహించడానికి కృషి చేసిన ఆలయ కార్యదర్శి వాలి బసవరాజుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు నేతి మహేశ్వర్, కార్యనిర్వాహక అధ్యక్షులు మాడప వీరమల్లేష్, ప్రధాన కార్యదర్శి వాలి బసవరాజు, కోశాధికారి జగదేవ్ వీరమఠ్, కరుణాకర్, వి నాగభూషణం, కమిటీ సభ్యులు, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారతదేశంలో ఎందరెందరో మహిళామణులు భక్తితత్వాన్ని ప్రచారం చేశారు. కానీ మొట్టమొదటిసారిగా వెయ్యి సంవత్సరాల క్రితం భక్తికి తార్కాణంగా అక్క మహాదేవి నిలిచింది. ఆమె భక్తి అనన్య సామాన్యం. ఆమె భక్తి విరహముతో కూడుకున్నది. అదేవిధంగా ఆమె ఉడుతడి అనే గ్రామములో జన్మించి కర్ణాటక శివమొగ్గ నుండి శ్రీశైల పర్వతానికి శ్రీశైల మల్లికార్జునుడే తన పతి అనే భావనతో దాదాపు ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల దూరం నుండి కాలినడకన ఎంతో కష్టాలను ఎదుర్కొంటూ, నిష్ఠూరాలను ఎన్నుకుంటూ ఆమె ఆత్మధైర్యంతో నెలల పాటు, దాదాపు ఒక సంవత్సరం పాటు ఆమె శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయానికి వచ్చి తన పతిదేవుడిని భావించినటువంటి మల్లికార్జున స్వామికి శరణు శరణంగు సాష్టాంగ ప్రసా ప్రణామాలు అర్పిస్తూ ఆ ప్రదేశంలోనే ఆమె శ్రీశైల మల్లికార్జున్ని పూజించింది. ఆమె కేశాంబరధారి. ముఖ్యంగా ఆమె అపురూప సౌందర్యవతి. అక్కడి రాజు కౌశికుడు ఆమెను మోహించి పెళ్లి చేసుకుందామని అంటే తాను అపర శివభక్తురాలని కనుక నా పతి అయినా నా దైవమైన శ్రీశైల మల్లికార్జునుడే, నేను మాత్రం ఎవరిని వరించబోను అనే విధంగా చెప్పినప్పటికీ ఆ కౌశికుడు శతవిధాలుగా ప్రయత్నించి ఏదో విధంగా ఆమెను విశ్వాసాన్ని కల్పించి కోరితే ఆమె మూడు షరతులు పెడుతుంది. ఆ మూడు షరతులను ఉల్లంఘిస్తే మాత్రం తాను రాజభవనాన్ని నుండి వెళ్ళిపోతానని నిష్కర్షగా చెబుతుంది. అనంతరం రాజభవన్లో ఆమె ఉన్నప్పటికీ, ఆమెకు పెళ్లి కానప్పటికీ రాజు ఆమె విధించిన మూడు షరతులను విస్మరించడం వల్ల ఆమె ఈ దేహమేమిటి, దైవమేమిటి, సర్వస్వము ఆ మల్లికార్జున స్వామియే అని సర్వసంగ పరిత్యాజకురాలై తన వస్త్రాలను తీసివేసి కేశం చుట్టూ చుట్టూ కుచ్చులతో ఉన్నటువంటి ఆమె వెంట్రుకలను కప్పుకొని కేశాంబరధారి అయి అనితర సాధ్యమైనటువంటి ఒక ప్రయాణాన్ని చేపట్టడమే కాకుండా నాటి రోజుల్లో గ్రామాలలో, తాండాలలో, గిరిజన తాండాల్లో, చెంచువారి గ్రామాలలో ఆమె వెళుతూ వెళుతూ అక్కడ ప్రజలకు భక్తి అంటే ఎవరికి ఒక సొత్తు కాదు, ప్రతి మనిషి హృదయంలో భగవంతుణ్ణి పూజించాలి అని భక్తి భావనను, ఈశ్వరుని పట్ల దైవేచ్ఛను, మోక్షేచ్ఛను కల్పించటానికి ఆమె ఎంతో ప్రయత్నించడం వల్ల ఇప్పటికీ ఆశీష జనం కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో ఆమెను అనన్య భక్తి సామాన్యురాలైనటువంటి అక్క మహాదేవిని ఇప్పటికీ ఆరాధిస్తారు.
ఇదే విధంగా ఇటువంటి పుణ్యాత్మురాలు, పవిత్రురాలైనటువంటి అక్క మహాదేవిని ఈ నాగోలు ప్రాంతంలో నూతనంగా నిర్మించిన బసవేశ్వర కాలనీ, మమతానగర్ కాలనీలో నూతన నూతనంగా నిర్మించిన శివాలయంలో అక్క మహాదేవిని ప్రతిష్ఠింపచేసి మొట్టమొదటిసారిగా ఇక్కడ ఆమె యొక్క అక్క మహాదేవి జయంతి యొక్క మహాపర్వదినాన్ని ఇక్కడ నిర్వహించుకోవటం అందరికీ గర్వకారణం, ఆనందదాయకం, ఆధ్యాత్మిక పరమైనటువంటి విశేషమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మహిమామణులంతా శ్రీమతి శివశరణిమణి అన్నపూర్ణ, వారి పతిదేవుడగు వీర వీరయ్య గారు, వీరి సహకారంతో అందరూ శివశరణిమణులు ఇక్కడికి చేరి ఉదయం నుండే ఎంతో ఘనంగా భక్తిపూర్వకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించటమే కాకుండా ఆటపాటలు, కీర్తనలు, భజనలు చేసుకుంటూ అదేవిధంగా ఆమె జీవిత చరిత్రను కూడా విపులంగా వివరించారు. మా మా మాన్యులు మడం మఠం మఠపతి విశ్వనాథ స్వామి వారి యొక్క ప్రవచనం ఇక్కడికి వచ్చిన వారందరినీ ఎంతో ఆనందింపజేసింది. లాల్కోట వీరప్ప అనే నేను రచించినటువంటి అక్క మహాదేవి పుస్తకాన్ని ఈ సందర్భంగా అందరికీ ఉచితమే ఇవ్వడమే కాకుండా అటువంటి పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ చదివి ఆమె యొక్క విశిష్టతను అందరూ తెలుసుకొని సాధారణ జీవితంలో ఆచరించటానికి వీలుగా ఉంటుందని చెప్పడమైనది. ఈ కార్యక్రమాన్ని నాగోల్లోనే కాకుండా కూకట్పల్లి, మిగతా హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో కూడా చేస్తున్నారు. ఏది ఏమైనా మొట్టమొదటి కార్యక్రమము ఈ శ్రీశైల దేవస్థానం పరిధిలో శ్రీ శ్రీ
శ్రీశైల శ్రీశైల మల్లికార్జున శ్రీశైల మల్లికార్జున
శ్రీశైల మల్లికార్జున
ఫౌండేషన్ ట్రస్ట్.
ఫౌండేషన్ ట్రస్టు ఆధ్వర్యంలో నిర్మించిన ఈ శివాలయంలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం జరగడం అత్యంత శుభ పరిణామం. ఈ దేవాలయం మున్ముందు కూడా అందరూ ఆశించిన విధంగా రూపుదిద్దుకుంటుందని, ఈ దేవాలయములో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సంఘానికి, సమాజానికి, వ్యక్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా ఒక సుందరమైన భవ్యమైన నిర్మాణాలు ఇక్కడ జరగబోతున్నాయి. ఆ యొక్క శ్రీశైల మల్లికార్జున స్వామి కృపా కటాక్షముల వల్ల అటువంటి భవనము రూపుదిద్దుకుంటుందని భావిస్తూ, ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందని ఒక మా అందరికీ ఒక చిరకాల వాంఛ, అది నెరవేరుతుందని కూడా మేము భావిస్తూ ఇక్కడికి ప్రత్యేకంగా విచ్చేసి ఈ దేవాలయంలో వేంచేసి ఉన్న మల్లికార్జున స్వామి యొక్క కృపా కటాక్షములను పొందుతూ ఈ దేవాలయ అభివృద్ధికి నిరంతరంగా కృషి చేస్తారని భావిస్తున్నాం.
అందరికీ శరణు శరణార్థులు. ప్రతి సంవత్సరము మేము శ్రీశైలం రేపనంగా శ్రీశైలం పోయి మూడు రోజులు కష్టపడి అక్కమహాదేవి జయంతి చేసుకొని వచ్చేవాళ్ళము. కానీ మూడు సంవత్సరాల నుండి అక్కడ పోతే ఏంటంటే అధికారులది మేము మమ్మల్ని గుళ్ళోకి రానియకపోవడము, చాలాసేపు నిలబెట్టడము, ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. అదంతా ఎందుకు, మన దగ్గర మనం చేసుకొని మన మనం పూజించుకోవచ్చు అనే ఉద్దేశంతో మూడు సంవత్సరాల నుండి ఇక్కడనే అక్కమాదేవి జయంతి చేసుకుంటూ మేము పర్మనెంట్గా ఉండేటట్టు చేసుకున్నాము. ఇక్కడనే ప్రతి సంవత్సరం అక్కమాదేవి జయంతి జరుపుకుంటాం. అక్కమాదేవి జయంతి మహిళల దినోత్సవంగా మేము జరుపుకుంటాం.
బోలో అక్క మహాదేవి మాతా జై.
మహాదేవి మాతా జై.
జగన్మాత అక్క మాదేవికి జగన్మాత అక్క మాదేవికి జై.
జై. జై.
బస్.